ఎసిక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. PPP విధానంలో మెడికల్ కాలేజీల నిర్వహణ, Rushikonda పై మంత్రివర్గం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మదనపల్లి, మార్కాపురం, పోలవరం జిల్లాల ప్రతిపాదనలతో తలెత్తిన సమస్యల పరిష్కారం కోసం మంత్రులు సమాలోచనలు చేస్తున్నట్లు సమాచారం. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ CRDA పరిధిలోని భారీ అభివృద్ధి పనులపై కీలక నిర్ణయాలు తీసుకోనుంది. అమరావతిలో కల్చరల్ సెంటర్ ఏర్పాటు, హోటళ్లు, కన్వెన్షన్ సెంటర్లు, పర్యాటక మౌలిక సదుపాయాల అభివృద్ధిపై కూడా చర్చ జరగనుంది. యాభై ఆరవ CRDA అథారిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం లభించనుంది. అన్నమయ్య జిల్లాలోని మూడు నియోజకవర్గాలను మూడు జిల్లాల్లో కలిపే అంశంపై మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ఎస్ఐగా సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో మంత్రివర్గం సమావేశం కొనసాగుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది, లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
కృష్ణ, సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ సమావేశం కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. ఈ కేబినెట్ లో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ సంబంధించి రెండు ఎకరాల్లో నూట మూడు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లతో క్యాబినెట్ వల్ల డిస్కషన్ జరగబోతుంది. దానికి సంబంధించి కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అఖిల భారత సర్వీస్ అధికారుల భవనాలకు సంబంధించి అదనపు సౌకర్యాల కోసం నూట తొంభై నూట తొమ్మిది కోట్లను కేటాయింపుకు సంబంధించి చర్చ జరిగి దాన్ని కూడా కేబినెట్ ఆమోదించబోతుంది. ఇంకా ప్రధానంగా చూసుకున్నట్టయితే హోటళ్లు, కన్వెన్షన్ సెంటర్ సంబంధించి తుళ్ళూరులో ఆరు ఎకరాల భూముల కేటాయింపు దీని మీద ఇప్పటికే డిస్కషన్ జరిగింది. దాని మీద కూడా వాళ్ళ కేబినెట్ ఆమోదం తెలపబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ప్రధానంగా చూసుకున్నట్టయితే ఎనిమిది వేల నాలుగు వందల క్యూసెక్కుల కెపాసిటీతో నాలుగు వందల నలభై నాలుగు కోట్లతో ఫ్లడ్ పంపింగ్ స్టేషన్ ఏర్పాటుకు సంబంధించి కేబినెట్ ఆమోదం తెలపబోతుంది. ప్రధానంగా Rushikonda కు సంబంధించి ఇప్పటికే సబ్ క్యాబినెట్ కూడా భేటీ అయింది. Rushikonda నిర్మాణాలకు సంబంధించి దాన్ని ఆంధ్రప్రదేశ్ కి టూరిజం గా ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ కి కూడా ఇన్కమ్ సోర్స్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని ఎలా వినియోగించుకోవాలనేది కూడా ఇప్పటికే క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ఇప్పటికే భేటీ అయింది. దాని మీద కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నది. ఇవాళ క్యాబినెట్ లో దాని మీద ప్రధానంగా చర్చ జరగబోతుందని చెప్పుకోవచ్చు. అంటే మొత్తం Rushikonda కు సంబంధించి వాళ్ళ ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఎస్ఐపిబికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన కొన్ని కంపెనీలకి భూ కేటాయింపులు ఏ విధంగా చేయాలనేది కూడా క్యాబినెట్ లో డిస్కషన్ జరిగి వాళ్ళ క్యాబినెట్ ఆమోదించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఎల్పిఎస్ జోన్ లో ఎనిమిదో లేఅవుట్ అభివృద్ధికి సంబంధించి పదమూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయింపులు అయితే జరగబోతుంది. దాని మీద ఇవాళ క్యాబినెట్ ఆమోదిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక రెండు వందల రెండు ఎకరాల భూమి మెట్ట ప్రాంతము రాష్ట్ర స్థాయి కమిటీ ఏర్పాటుకు సంబంధించి క్యాబినెట్ ఆమోదం తెలపబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ప్రధానంగా చూసుకున్న ఇప్పటికే అటు సిఆర్డీఏకి సంబంధించి అభివృద్ధి పనులు అనేది వేగవంతంగా జరుగుతుంది. రాజధాని నిర్మాణానికి సంబంధించి ఇప్పటి వరకు జరిగిన డెవలప్మెంట్ కావచ్చు, అలాగే రెండో విడత ల్యాండ్ పూలింగ్ సంబంధించి ఇప్పటికే దాదాపు పదహారు వేల ఎకరాలు కూడా ల్యాండ్ పూలింగ్ చేయాలన్నారు. దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా జారీ చేసి ఆ ల్యాండ్ పూలింగ్ కూడా జరుగుతుంది. దానికి స్టేటస్ సంబంధించి వాళ్ళ క్యాబినెట్ లో ప్రధానంగా చర్చ జరగబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా ప్రపంచ బ్యాంకు నుంచి సిఆర్డీఏకి సంబంధించి అదనపు రుణం తీసుకునే విధంగా కూడా కొన్ని సంస్కరణలు చేసి వాళ్ళ క్యాబినెట్ అయితే ఆమోదిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా జిల్లాల పునర్విభజనకు సంబంధించి ఇప్పటికే మూడు కొత్త జిల్లాలను ఏర్పాటు చేయాలంటూ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చి ప్రజల దగ్గర నుంచి అభ్యంతరాలకు సంబంధించి కూడా కొంత సమయం ఇచ్చిన నేపథ్యంలో దాదాపు తొమ్మిది వందల ఇరవై ఏడు అభ్యంతరాలు అనేది ప్రజల నుంచి వచ్చినాయి. దాని మీదే వాళ్ళు ప్రధానంగా చర్చించి అటు ఆ జిల్లాలకు సంబంధించిన కొన్ని నియోజకవర్గాల మార్పులు కావచ్చు, అలాగే డివిజన్లకు సంబంధించి రెవెన్యూ డివిజన్లు కొన్ని ఇప్పటికే ఐదు రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. కొన్ని వాటిలో కూడా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. ఇక మండలాలకు సంబంధించి కూడా కొన్ని మండలాలకు సంబంధించి గతంలో తీసుకున్న నిర్ణయాలకి ఇప్పుడు మళ్ళీ క్యాబినెట్ మరొకసారి మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా జిల్లాలకు పునర్విభజనకు సంబంధించి వాళ్ళ పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించి ఆ ముప్పై ఒకటో తారీఖు లోపు కూడా ఈ జిల్లాల మీద ఒక క్లారిటీ రావాల్సి ఉంది నేపథ్యంలో దాని మీద వాళ్ళ ప్రధానంగా క్యాబినెట్ లో చర్చ జరగబోతుంది. పూర్తిగా అటు ఇవాళ పలు కీలక నిర్ణయాలు అయితే క్యాబినెట్ తీసుకోబోతుంది. దానికి సంబంధించి ఆ సుదీర్ఘంగా క్యాబినెట్ అయితే ప్రస్తుతం ఇంకా కొనసాగుతుంది. Sushma.
Right, thank you Rajesh.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.